సంక్రాంతి సందర్భంగా స్క్రాచ్ కార్డు పథకాన్ని పునః ప్రారంభించినట్లు ప్రముఖ ఎలక్ట్రానిక్స్ షోరూం సోనోవిజన్ మేనేజింగ్ డైరెక్టర్ పి భాస్కరమూర్తి తెలిపారు. ప్రతి రెండు వేల రూపాయల కొనుగోలుతో ఓ స్క్రాచ్ కార్డు పొందవచ్చన్నారు. వంద రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు తక్షణ రాయితీతో పాటు కొనుగోలు చేసిన వస్తువుపై కనీసం ఆరు శాతం, అంతకు మించి అదనపు రాయితీ పొందవచ్చని వివరించారు.
ఈ స్క్రాచ్ కార్డ్ స్కీము పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు ఆఫర్ చేసినా కానీ కొనుగోలుదారులు అనూహ్యంగా ఆహరి ఆదరించారు. ఈ సంవత్సరం స్క్రాచ్ కార్డులో కూడా ప్రతి రెండు వేల రూపాయలు కొనుగోలుతో ఒక స్క్రాచ్ కార్డు లభిస్తుంది. అంటే యాభై వేలు ప్రోడక్ట్ కొను కొనుగోలు చేస్తే మీకు ఇరవై ఐదు కార్డులు వస్తాయి. కార్డు స్క్రాచ్ చేయగానే వంద రూపాయలు కానీ రెండు వందల యాభై, ఐదు వందలు, వెయ్యి, పదివేలు, యాభై వేలు, లక్ష రూపాయల వరకు కూడా డిస్కౌంట్ వెంటనే కూడా లభిస్తుంది. ప్రతి ప్రతి పది కార్డుల్లో కూడాను ఒక పెద్ద కార్డు ఉంటుంది. మీరు అన్ని కార్డులు మినిమం కార్డులు వంద రూపాయలు వచ్చినాయి అనుకుందాం, అనుకున్నా కానీ మీకు మినిమం ప్రొడక్ట్ కాస్ట్ మీద six percent six percent discount అదనంగా లభిస్తుంది. అంటే మనం ఎప్పుడు ఇచ్చే డిస్కౌంట్స్ మీద సిక్స్ పర్సెంట్ డిస్కౌంట్ అదనంగా లభిస్తుంది. ప్లస్ పెద్ద కార్డులు ఖచ్చితంగా ప్రతి పది కార్డులో ఏదో ఒక పెద్ద కార్డు ఉంటుంది, దాంట్లో అదనంగా మనకి పర్సంటేజ్ పెరుగుతుంది. ఇది స్క్రాచ్ కార్డ్ అనేది కొనుగోలు చేయడానికి స్క్రాచ్ కార్డుతో మంచి సమయం, అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.